శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మాచిరాజు భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. భరించలేని కష్టం కానీ తీవ్రమైన కఠినమైన సమస్య కానీ వచ్చినప్పుడు దాని నుంచి సులభంగా బయటపడాలంటే శివుడికి సంబంధించిన ఏ చిన్న శ్లోకం చదువుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే జీవితంలో ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ భరించలేని సమస్య వచ్చినా, తీవ్రమైన కఠినమైన సమస్య వచ్చినా, సహాయం చేయటానికి ఎవరూ దగ్గరలో లేకపోయినా అటువంటప్పుడు ఒక చక్కటి పరిష్కార మార్గం లభించటానికి శివుడికి సంబంధించిన ప్రత్యేకమైన శ్లోకాన్ని సోమవారం రోజు చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, నమో భవాయ శర్వాయ రుద్రాయ వరదాయ చ పశూనాం పతయే నిత్యం ఉగ్రాయ కపర్ధినే.